గాజాలో హమాస్పై యుద్ధం పేరిట ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు తన సొంత దేశానికి తీవ్ర నష్టం కలిగిస్తున్నారని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ విమర్శించారు. నెతన్యాహు అనాలోచిత చర్యల వల్ల ఇజ్రాయెల్కు లాభం కంటే నష్టమే ఎక్కువగా జరుగుతోందని అన్నారు. గాజాలో సాధారణ పౌరుల మరణాలను నియంత్రించడంలో నెతన్యాహు దారుణంగా విఫలమవుతున్నారని శనివారం మీడియా ముందు బైడెన్ ఆక్షేపించారు. తిరుగుబాటుతో సంబంధం లేని పాలస్తీనియన్ల ప్రాణాలు కాపాడాలని, ఈ విషయంలో మరింత అప్రమత్తంగా ఉండాలని ఇజ్రాయెల్కు సూచించారు. హమాస్ను వేటాడే హక్కు ఇజ్రాయెల్కు ఉందని వెల్లడించారు. కానీ సాధారణ ప్రజలపై దాడి చేయడం సరైంది కాదని తేల్చి చెప్పారు. యెమెన్ అల్ ఖైదా శాఖ నేత ఖలీద్ అల్ బర్తఫీ మృతి చెందాడు. ఆదివారం అర్ధరాత్రి ఉగ్రవాదులు ఈ సమాచారాన్ని అందించారు. అరేబియన్ పెనిన్సులా గ్రూప్లో అల్ ఖైదాకు నాయకత్వం వహిస్తున్న ఖలీద్ అల్ బతర్ఫీపై యుఎస్ఏ ప్రభుత్వం ఐదు మిలియన్ డాలర్ల బహుమతిని ప్రకటించింది. ఒసామా బిన్ లాడెన్ హత్య అనంతరం బతర్ఫీని ఈ తీవ్రవాద గ్రూప్ను అత్యంత ప్రమాదకర శాఖగా పరిగణిస్తున్నారు. అల్ ఖైదా తాజాగా దీనికి సంబంధించి ఒక వీడియోను విడుదల చేసింది. దానిలో ఖలీద్ అల్ బతర్ఫీ శరీరానికి అల్ ఖైదా జెండాను చుట్టినట్లు కనిపిస్తోంది. హైతీ రాజధాని పోర్ట్ ఒక ప్రిన్స్ క్రిమినల్ గ్యాంగుల చేతికి చిక్కింది. దీంతో చాలా మంది ప్రజలు ఇల్లు వదిలి వెళ్లిపోతున్నారు. దాదాపు మూడు లక్షల అరవై రెండు వేల మంది వలసబాట పట్టారు. ఈ మేరకు ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫర్ మైగ్రేషన్ ఒక ప్రకటన విడుదల చేసింది. హైతీ ప్రజలు నిత్యం భయం గుప్పిట్లో ఉండాల్సిన పరిస్థితి నెలకొందని, చాలా మంది ఇళ్లలో ఉండి కూడా తాళాలు వేసుకుంటున్నారని తెలిపింది. వీధి వీధిలో సాయుధ దుండగులే కనిపిస్తున్నారని వెల్లడించింది. పలు ప్రభుత్వ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్లను ఆక్రమించేందుకు క్రిమినల్ గ్యాంగులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. అనేక దవాఖానాలు వీరి చేతుల్లో చేరాయి. పాకిస్తాన్ పద్నాలుగవ అధ్యక్షుడిగా పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ సహ చైర్మన్ ఆసిఫ్ అలీ జర్దారీ ప్రమాణ స్వీకారం చేశారు. ఇస్లామాబాద్లోని అధ్యక్ష భవనంలో ఆదివారం జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన దేశ అధ్యక్ష పదవిని చేపట్టారు. జార్దారీతో పాక్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కాజీ ఫేజ్ ఇసా ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ తదితరులు పాల్గొన్నారు. అరవై ఎనిమిదేళ్ల జర్దారీ దేశ అధ్యక్ష పదవి చేపట్టడం ఇది రెండోసారి. ఉక్రెయిన్పై అణుబాంబును వేయాలనుకున్న రష్యా ప్రయత్నాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ఆపారట. ఈ విషయాన్ని ఇద్దరు అమెరికా భద్రతా అధికారులు వెల్లడించినట్లు ఒక ప్రముఖ మీడియా సంస్థ కథనం ప్రచురించింది. రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్ రాజధాని కీవ్పై అణుబాంబు దాడికి రష్యా దిగుతోందన్న సమాచారం అమెరికాకు చేరింది. అలాంటి ఉద్రిక్త పరిస్థితుల నడుమ మిత్రపక్షం కాని దేశాలతో పాటు భారత సహకారాన్ని కోరింది అగ్రరాజ్యం. భారత్, చైనా సహా పలు దేశాలు అణుబాంబు ప్రయోగించాలనే ప్రయత్నాలను విరమించుకోవాలని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పై ఒత్తిడి చేశాయి. దీంతో ఆయన వెనక్కి తగ్గారు. అలా తీవ్ర సంక్షోభం తలెత్తకుండా నివారించడంలో ప్రధాని మోదీ, ఇతర దేశాల నుండి వచ్చిన సహకారం కూడా ముఖ్యమైన పాత్ర పోషించిందని ఆ అధికారులిద్దరూ చెప్పినట్లు సదరు మీడియా కథనం పేర్కొంది.